హాయ్ అండి. యావర్ వచ్చి ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసుకుని ఆడాడు కదా, అదంతా నిన్న అర్ధరాత్రి గుసగుసల్లో పెట్టాను. లైవ్ చూసినంత వరకు ఓకే, తనుజ ఏం పెద్ద ఫీల్ అయ్యలేదా అనిపించింది. కానీ కొంచెం ఎపిసోడ్లో చూస్తే మాత్రం అనిపించింది అండి, తను కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతుంది. యావర్ కూడా కొంచెం అతిగా చేసినట్టుగానే అనిపిస్తుంది. ఆమె దగ్గు రాకుండా కూడా వచ్చి అక్కడ నుంచి తప్పించుకోవాలన్నట్టుగా చూసినట్టు అనిపించింది. ఎందుకంటే మరీ ఏదో ఒకసారి ఇట్లా వచ్చి మాట్లాడి పట్టుకుని ఉంటే అయిపోగానే ఓయమ్మ అసలు ఎత్తుతున్నాడు, తిప్పుతున్నాడు, పట్టేసినాడు, కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అయ్యింది తనుజ. చూడ్డానికి మనకు కూడా అంత చూసే అంత మంచిగా అయితే ఏం అనిపించలేదు, ఎందుకు కొంచెం ఎక్కువనే చేసినట్టు అనిపించింది. అఫ్కోర్స్ ఇలా చేయడానికి అక్కడ రీతి ఆజ్యం పోసినట్టు అనిపించింది. ఇప్పుడు జస్ట్ ఏదో మాట్లాడు, ఆయన ఫస్ట్ రాగానే తనుజాను వచ్చాడు, ఏదో మామూలుగా మాట్లాడదాని వరకు ఏంది ఇప్పుడు ఏమైనా ప్రపోజల్ సీన్ ఉందా అనేసరికి ఇంకా కంటెంట్ వాడేద్దామని చెప్పి ఎవరు కూడా అతిగానే చేశాడు. వచ్చిన కాడ నుంచి ఆ డ్రెస్సింగ్ సెన్స్ మాత్రం అప్పుడు స్టార్టింగ్ బిగ్ బాస్ సీజన్ 7లో వచ్చినప్పుడు ఎలా ఉందో అలానే ఉన్నాడు. ఫైనల్గా వచ్చాడు, తన ఫ్రెండ్ అని ఓపెన్గానే చెప్పాడు, అందుకే నేను ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేసుకుంటా అన్నాడు, ఆడిండు. కాకపోతే యావరికి మరీ ఇట్లాంటివి వాటిల్లో బాగా ఆడతాడు అనేది అయితే ఏం లేదు, ఎందుకంటే ఫిజికల్ గేమ్లు బాగా ఆడతాడు, దానిలో మనకు తెలిసిందే. ఈ దీనిలో కూడా పెట్టాడు, కాకపోతే అక్కడ ఎవరు సపోర్టు లేదు, ఇదంతా ఫజిల్ టాస్క్ కదా, కొంచెం తెలియలేకపోయింది కాబట్టి ఇమాన్యుయల్కి అది సాధ్యమైంది. ఇమాన్యుయల్ కూడా చూశారు కదా, చాలాసేపు ఇంకా లైవ్లో చూస్తే అనిపిస్తుంది అసలు పెట్టలేడు, ఆఖరికి హౌస్ మేట్ సపోర్ట్తోనే అదంతా గెలుస్తాడు. అయితే ఇంకొకటి, ఇప్పుడు కెప్టెన్ ఎవరయ్యారు, కొత్త కెప్టెన్ డీమాన్ అంటున్నారు కొంతమంది, పవన్ కళ్యాణ్ అంటున్నారు. ఎక్కువ తెలిసినంత వరకు అయితే పవన్ కళ్యాణ్ మళ్ళీ కొత్త కెప్టెన్ అయినట్టుగా తెలుస్తుంది. కాకపోతే పూర్తి ఇన్ఫర్మేషన్ రాగానే అది షార్ట్లో అయినా సరే మరో వీడియోలో అయినా సరే ఖచ్చితంగా అప్డేట్ చేస్తానండి. అయితే ఈ మిగిలిన 6 మంది కంటెండర్స్లో హౌస్లో సపోర్ట్ ఇచ్చారు. దానికి సంచాలకుగా మన సుమన్ శెట్టి గారిని పెట్టినట్టున్నారు. మళ్ళీ డ్యాగర్ ఇస్తే ఫస్ట్ సంజన గారికి ఇచ్చారు, సంజన కాదు రీతుకి ఇచ్చారు. రీతు ఎవరిని చేస్తుంది అనేది వాళ్ళందరికీ తెలుసు కాబట్టి సంజన గారిని ఇక్కడ తప్పించారు. ఫైనల్గా ఇద్దరు మిగిలారంట, డీమాన్ అండ్ పవన్ కళ్యాణ్ మిగిలారు. వీళ్ళిద్దరికీ రోడ్డు వేసి గోడ కట్ట ఏదో టాస్క్ లాగా ఇచ్చారంట వాళ్ళదే. అయితే ఎక్కువ లీడింగ్లో ఎక్కువగా మెజారిటీ అయితే పవన్ కళ్యాణ్కే ఉంది, ఆయన అయ్యారు అని అంటున్నారు. మరి ఎక్కడ ఏ మిస్టేక్ జరిగింది, మరి సంచాలకగా మిస్టేక్ అయిందా లేకపోతే డీమాన్ మధ్యలో పుంజుకొని అయ్యాడా? కానీ డీమానా పవన్ కళ్యాణ్ ఇద్దరు ఎవరు కెప్టెన్ అయ్యారు అనేది మరో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. సరే, రెగ్యులర్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి. అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మొత్తానికి తనుజతో కాసేపు ఫ్లటింగ్ చేశాడు, కాసేపు ఆడాడు, మాట్లాడాడు, చెప్పాడు. బిగ్ బాస్ మీద తనకున్న ఒపీనియన్ కూడా చెప్పాడు. Thank you big boss అని చెప్పాడు. నెక్స్ట్ ఇక్కడ ఇంకా వీళ్ళది అయిపోయినాక ఇమాన్యుయల్ టాస్క్ అయిపోయినాక యావరు వెళ్ళిపోయాడు కదా. యావరు వెళ్ళిపోయినాక ఆల్రెడీ మనకు మొన్న ఎపిసోడ్లో చూపించాను, నిన్న నేను అర్ధరాత్రి గుసగుసలో కూడా చెప్పాను, నిన్న వీడియోలో కూడా చెప్పాను. రేపు ఏం జరుగుతుంది నాకు తెలిసిన అప్డేట్స్ నేను ప్రతి వీడియోలో ఎంతో కొంత ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఎందుకంటే భరణి వర్సెస్ సంజన వర్సెస్ దివ్య ఈ గొడవ అయ్యిందని నేను నిన్న మొన్ననో చెప్పానండి. ఎవరైనా చూడకపోతే కూడా చూడండి, రెగ్యులర్గా చూస్తుంటే ప్రతి ఒక్క అప్డేట్ తెలుస్తుంది. ప్రతి ఒక్క వీడియోలో ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తూనే ఉన్నాను.
అయితే ఇక్కడ ట్యాబ్లెట్స్ దాపెట్టడము ఇది కరెక్టా? సంజన గారి ఈ కంటెంట్ మీకు ఎంతమందికి నచ్చిందో లేదనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు దొంగతనం చేయడం అనేది ఫస్ట్లో బాగుంది, నువ్వు హౌస్ అంతా అలర్ట్ చేయడానికి, నీవంటే ఎంతో చూయించుకోవడానికి బాగుంది, కానీ ఇక్కడైతే దొంగతనం బాగాలేదు. అక్కడికి వాళ్ళ హౌస్ మేట్స్ అంటూనే ఉన్నారు. బయటి వాళ్ళు వచ్చి నేను ఏదో చేయమంటే అది దొంగతనం కాదు, మీరు ఇలా చేయొద్దు. ఇంకొకటి ఇక్కడ హెల్త్ ఇష్యూస్, ఆయనకు చాలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఆ ట్యాబ్లెట్స్ అన్నీ ఆయన నైట్ వేసుకుంటేనే ఆయన మంచిగా నిద్రపోతాడంట, లేకపోతే ఇబ్బంది అవుతుందంట. కాకపోతే మరి అలాంటి ట్యాబ్లెట్స్ కాకుండా ఇంకేదైనా తనకు అవసరం ఉన్న ఒక డ్రెస్ ఏదైనా అట్లా పక్కకు పెట్టినా అయిపోయేదేమో, కానీ ట్యాబ్లెట్స్ పెట్టడం అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. ఇంకొకటి ఇలానే చేయడం అస్సలు బాగుండట్లేదండి సంజన గారు, మరీ ఇంత వరస్ట్గా చేయొద్దు అసలు. ఇంకొకటి ఇక్కడ భరణి గారు మరీ కావాలని వాంటెడ్గా గొడవ పెట్టుకుంటున్నట్టుగానే అనిపిస్తుందండి. అది ఎవరి గురించి, ఎస్పెషల్లీ తనుజ మీదనేమో వెనక సైడ్ మాట్లాడుతున్నాడు. నిన్న లైవ్లో చూసారా, తనుజ గురించి బ్యాక్ బిచ్చింగ్ స్టార్ట్ చేసిండు. నెక్స్ట్ ఇక్కడనేమో దివ్య మీద అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏది ఏమైనా సరే. ఇప్పుడు సంజన గారి మీద మాట్లాడాల్సిన మాటలు మీరు దివ్య మీద రియాక్టర్ అయినా క్లియర్గా కనపడుతుంది. ఆ అమ్మాయి మీకు సపోర్ట్గా యాజ్ హౌస్ మేట్గా అడిగింది, ఇలా చేయొద్దు సంజన గారు అని చెప్పింది. అక్కడ ఇంకా మీకేం ప్రాబ్లం అయింది? భరణి గారు వచ్చి కెప్టెన్ అయిన రీతుకు చెప్పారు, ఎవరు తీశారు తీసి పెట్టమని, లేకపోతే నేను రియాక్ట్ అయితే బాగుండదని చెప్పారు. రీతు ఎంత అడిగినా ఒప్పుకుంటుందో ఒప్పుకోదు. తనుజ అక్కడికి చెప్తూనే ఉంది, ఎందుకంటే నైట్ అక్కడ ఏదో డిస్కషన్ జరిగింది, సంజన గారు తీసేసిందని చెప్పినా కూడా నేను తీయలేదని చెప్తుంది. నెక్స్ట్ ఇమ్మాన్యుల్ వచ్చి నీకు భరణి ఆయనకు ర్యాపో బాగానే ఉంది కదా, మీరు మంచిగా ఉన్నారు కదా, మళ్ళీ ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని అంటే కూడా లేదు నాకు చిన్న ఏదో ఇష్యూ వచ్చింది, నేను అందుకే ఖచ్చితంగా చెప్తాను అని అంటే చిన్న ఇష్యూ వస్తే వాళ్ళ వస్తువులు దొంగతనం చేసి మాట్లాడినాక సార్ట్అవుట్ అయినాకనే ఇస్తావా? అవతల ఫీలింగ్స్ కానీ ఇబ్బందులు కానీ ఈమెకి ఏది గుర్తుండదేమో అనిపించింది. నిజంగా సంజన గారు అయితే ఇట్లా చేయడం అస్సలు నచ్చలేదండి. ఇక్కడ మానవత్వం చాటుకుంది ఎవరు, సంజన గారు. Magnesium tablets and calcium tablets పెట్టాను, అవి మీకు నీడు కదా అన్న, అవి వేసుకోండి, ఇంక మిగిలిన రేపు ఇచ్చినాక మాట్లాడినాక ఇచ్చుకుందాం అని అంటుంది. ఇక్కడ ఇమ్మాన్యుల్ మాట్లాడుతున్నాడు, ఇక్కడ గొడవ అసలు స్టార్ట్ అయింది. ఇక్కడ దివ్య ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ మామూలుగా సరదాగా అన్నది ఏ అని, అక్కడ కూడా ఇమ్మాన్యుల్ నువ్వు పడుకో అని చెప్పి అన్నది. ఇక్కడ మా ముగ్గురు డిస్కషన్ జరుగుతుంటే నువ్వు మధ్యలో ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని కావాలని వాంటెడ్గా గొడవ పెట్టుకున్నట్టే అనిపించింది భరణి గారు. కేవలము వాళ్ళ అమ్మగారు అండ్ గురువు గారు వచ్చి చెప్పిన హింట్స్ వల్ల ఇంకెక్కువ పెంట చేసుకుంటున్నట్టు అనిపిస్తుందండి. ఇప్పుడు సందర్భము సిచ్యువేషన్ని బట్టి అరిస్తే మాట్లాడితే ఎవరిదైనా బాగానే ఉండి అనిపిస్తుంది. ఆడ కావాలని గొడవ పెట్టుకోవడానికి మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తున్నాడు భరణి గారు. దివ్య అంత ఎందుకు రేజ్ అయిందంటే అక్కడ ఆల్రెడీ వాళ్ళ అమ్మను పిఎం అన్నాడు కదా ఇమాన్యుయల్, అలాగే ఇక్కడ ఇంకో పిఎం చెప్తుంది పడుకో అని చెప్పి ఇమాన్యుయల్ చెప్తున్నాడు. ఆ మాటలు ఎందుకు అని మామూలుగా మాట్లాడడానికి ట్రై చేసింది దివ్య, కానీ ఇక్కడ భరణి గారు కావాలని గొడవ పెట్టుకున్నారండి. ఇక్కడ మొత్తం కాన్వర్జేషన్స్లో అస్సలు భరణి గారు మాట్లాడాల్సింది ఎవరి దగ్గర, సంజన దగ్గర. వీళ్ళిద్దరు మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకోవాల్సిన విషయంలో మధ్యలో వీళ్ళు వచ్చి తప్పు చేశారా లేకపోతే వీళ్ళు ఇనిషియేట్ తీసుకొని మాట్లాడడమే తప్పు అయిపోయింది అనేది కూడా కమెంట్ చేయండి. పొద్దున్నే మాట్లాడుకుందని చెప్పి అందరు పడుకుంటారు. మార్నింగ్ లేసి ఇక్కడ దివ్య కెమెరాతో మాట్లాడుతుంది. ఆ కంటెంట్ అంతా ఎందుకు లేపేశారన్నది అర్థం కాలేదు. ఇంకొకటి భరణి గారు సంజనతో తనుజ గురించి మాట్లాడిన మాటలు కూడా లేపేశారు. ఇవన్నీ వేసింటే బాగుండేది. ఎస్పెషల్లీ దివ్య కంటెంట్ వేసింటే ఆ అమ్మాయి కాస్త పాజిటివ్ అయిపోయింది. ఎందుకంటే ఏంటి బిగ్ బాస్ నేను ఏం మాట్లాడినా తప్పు అయిపోతుందని బాధపడుతుంది అమ్మాయి. ఈ టైం మధ్యలో వచ్చిందేమో ఎందుకు ఇనిషియేట్ తీసుకుంటున్నావు అని మాట్లాడారు. ఇంత ముందుకు ఏదైనా గొడవ జరిగినప్పుడు నా కోసం నువ్వు సపోర్ట్ తీసుకోలేదని గొడవ పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయని అవి ఒక 2-3 రకాలుగా చెప్తుంది కూడా. అంటే అప్పుడు ఇనిషియేట్ తీసుకోవడం తప్పైపోయింది, ఇప్పుడు తీసుకోకపోవడం తప్పైపోతుంది, ఏం మాట్లాడినా తప్పైపోతుంది, అసలు నేను ఎలా మాట్లాడాలి ఎలా ఉండాలో నాకు అర్థం అవుతలేదు అని అంటుంది. టాబ్లెట్స్ ఇచ్చి ఇద్దరు సార్ట్అవుట్ చేసుకుంటారు. తనుజ గురించి ఏం మాట్లాడడం స్టార్ట్ చేశారంటే భరణి గారు, ఇది లైవ్లో కూడా జరిగింది. మామూలుగా యావర్ వచ్చినప్పుడు అన్న మీ గడ్డ మీ లుక్స్ అంతా మీ వియర్ అంతా బాగుంది అని అంటే it's coloured అని అంటే ఆయన వైట్గా ఉంటుంది కదా అది కలర్ వేసిందని మామూలుగానే చెప్పింది ఇక్కడ తనుజ. దానికి భరణి గారు ఫీల్ అయిపోయి అసలు వీళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఇదే వద్దు వద్దు అని చెప్పినా కూడా అర్థం కావట్లేదు, అనవసరంగా మధ్యలో వస్తున్నారు. డైరెక్ట్గా వెళ్ళి వద్దు మాట్లాడొద్దు అని చెప్తాడా చెప్పాడు. ఈ ఫ్యామిలీ వీక్ నుంచి నాకు కావాలని గొడవ పడుతున్నట్టుగా అనిపించింది. ఈ ఒపీనియన్ కరెక్టా కాదనేది కూడా కమెంట్ చేయండి. ఇక్కడ సంజన గారు మరి ఇనిషియేట్ తీసుకొని మరీ రీతు గురించి కూడా చెప్తుంది. ఇంకా ఆమె నయ్యము తనుజ, ఈమె అయితే ఇంకా ఇంత పీకి డూమ్ డీమ్ డామ్ డూమ్ డూస్ అని మాట్లాడుతుంది అని చెప్పి అని అంటుంది సంజన. రోజుల్లో నెక్స్ట్ వచ్చింది శోభా శెట్టి. వచ్చి కాసేపు అందరితో మాట్లాడి నెక్స్ట్ సెలెక్ట్ చేసుకుంది ఎవరిని, దివ్యని సెలెక్ట్ చేసుకుంది. కానీ ఇక్కడ ఈ టాస్క్ బాగానే ఉంది, ఎందుకంటే దివ్యకు ఆల్రెడీ నీ పెయిన్ ఉందని చెప్పి అమ్మాయి ఇంతకుముందు గేమ్స్ కూడా ఆడలేదు, ఈ రోజు కూడా చాలా ఇబ్బందిగానే పడుతుంది. కాకపోతే శోభా కన్నా ఫాస్ట్గా ఫినిష్ చేసి ఆ పజిల్ అనేది కంప్లీట్ చేసేసింది, ఇక్కడ విన్ అయ్యింది. దివ్య మాత్రం చాలా బాగా ఆడింది ఈరోజు గేము. నెక్స్ట్ శోభా శెట్టి వెళ్ళిపోయినాక నెక్స్ట్ ఇంకా వేరే వాళ్ళు వస్తారని చెప్పి గేట్ కాడ రెడీగా కంటెస్టెంట్స్ అందరూ కూర్చుంటారు. కానీ ఇక్కడ మన లోపల కిచెన్ నుంచి వచ్చేస్తాడు సోహెల్. వచ్చాక బాగా ఫన్ జనరేట్ చేస్తాడు, అందరిని ఒక ఊపు ఊపేస్తాడు అనమాట. సోహెల్ మాత్రము మంచిగా ఎనర్జీగా అయిపోయింది. అక్కడ ఇంకా చికెను కాఫీ ఇవన్నీ కావాలి, కమాండింగ్ చేస్తున్నట్టుగానే చేస్తూ నవ్వుతూ అక్కడ అడుక్కుంటున్నాడు, ప్లీజ్ బిగ్ బాస్ నా ఇజ్జత్కే సవాల్ ప్లీజ్ ప్లీజ్ అంటున్నాడు, పంపేపోతే బాగుండదు బిగ్ బాస్ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. ఫైనల్గా ఫస్ట్ అయితే అట్ట ముక్కలు పంపించాడు, తర్వాత అవి పంపించారు. కాకపోతే ఇక్కడ రీతు నెక్స్ట్ తనూజ కాఫీ పొడి దాపెట్టుకోవడం కరెక్టే అంటారా, మరి వాళ్ళు ఫన్ కోసం చేశారా కావాలని చేశారా అనేది అయితే, అంటే ఫన్ కోసం చేస్తే ఓకే, అంటే అడిగినా కూడా పంపించలేదు అన్నట్టుగా ఫన్ కోసం చేస్తే ఓకే, కానీ కావాలని దాపెట్టుకుంటే కష్టం కదా, ఎందుకంటే అందరికీ రావాలి కదా, అందరికీ కాఫీ అనేది ఒక ఎమోషన్ కదా, అందులో ఒక గెస్ట్ వచ్చినప్పుడు ఇప్పుడు గెస్ట్కి కాఫీ కలిపి ఇవ్వాలి కదా, మరి దేనికోసం చేశారనేది ఫర్దర్ వీడియోలో కూడా మాట్లాడుకుందామండి. ఫన్ కోసం మాత్రం అయితే ఓకే, కానీ కావాలని చేస్తే మాత్రం అస్సలు ఇది యాక్సెప్ట్ చేయాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ ఇక్కడ ఇంకో యోధులు రారు కాబట్టి ఈయనని ఇద్దరితో ఆడి గేమ్ ఆడాలి. ఈయన సెలెక్ట్ చేసుకున్న పర్సన్ సంజన అండ్ మిగిలిన ఎవరు రీతు, వీళ్ళు ముగ్గురికి ఆడుతున్నారు. సంచాలకగా తనుజ చేస్తుంది. ఇప్పుడు ఛాన్స్ అయితే ఆడడానికి ఇద్దరికి ఇవ్వడంలో కరెక్టే, కానీ ఒక్కరికి విన్నింగ్ ఛాన్స్ ఇచ్చింటే బాగుండు. ఎందుకంటే ఇప్పుడు రీతు ఆల్రెడీ కెప్టెన్ అయ్యింది కదా, పోనీ ఆడడానికి ఛాన్స్ ఇవ్వకపోతే అది అన్ఫేర్ అయ్యేది, కానీ ఆడడానికి ఛాన్స్ అయితే వచ్చింది కదా. ఇక్కడ సంజన గారిని ఒక్కరిని సెలెక్ట్ చేసింటే బాగుండేది, లాస్ట్ 2ని సెలెక్ట్ చేశారు. ఫైనల్గా 6 మెంబర్స్ కంటెండర్స్ అయ్యారు, దానికి కెప్టెన్సీ టాస్క్ కూడా పెట్టారు. ఇక్కడ మొత్తానికి ఫైనల్గా సోహెల్ కాఫీ తాగి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఎవరికి జరగనంత లగ్జరీగా నీకే జరిగింది సోహెల్ అని అందరు మెచ్చుకుంటున్నారు. నెక్స్ట్ కెప్టెన్సీ టాస్క్ గురించి లాస్ట్ ఏంటంటే ఆల్రెడీ చెప్పాను కదా, డీమాన్ అండ్ కళ్యాణ్ వచ్చినట్టున్నారు ఫైనల్ 2కి. కొన్ని లీక్స్ ఏమంటున్నారంటే కళ్యాణ్ కాదు ఇమాన్యుల్ ఉన్నాడు అంటున్నారు. అసలు డెమాన్ అయితే కన్ఫర్మ్ ఫైనల్ 2లో, ఇంకొకరు కళ్యాణ ఇమాన్యుల్ అనేది మరో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. ఫైనల్ గా డెమాన్ కెప్టెన్ అయినట్టుగా కూడా తెలుస్తుందండి. పూర్తి డీటెయిల్స్ అర్ధరాత్రి కోసం నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఇప్పటికైనా లైక్ చేయండి.